Hello friends, welcome to my channel. మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోనైతే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏందంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ ఒకటవ తేదీన పెన్షన్లు వస్తాయా రావా, సో దీనికి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చారండి ప్రభుత్వము. అయితే ఆ క్లారిటీ ఏంటి, ఎవరికి వస్తున్నాయి, ఎవరికి పెన్షన్లు రావు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఏమేమ డీటెయిల్స్ ఇచ్చారు అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు ఆంధ్రప్రదేశ్లో అక్టోబర్ నెల పెన్షన్కు సంబంధించి పెన్షన్దారులకు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ntr bharosa సామాజిక భద్రత పెన్షన్ల పథకం కింద దివ్యాంగులు కానివ్వచ్చు, వృద్ధులు కానివ్వచ్చు, వితంతులు కానివ్వచ్చు, ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్లు అందిస్తున్న విషయం బెల్లమే. అయితే దివ్యాంగ పెన్షన్లో అనర్హులు ఎక్కువ మంది ఉన్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇప్పున వైకల్య నిర్ధారణ పరీక్షలు అయితే నిర్వహించింది. రాష్ట్ర వ్యాప్తంగా సదరం ప్రత్యేక శిబిరాలు నిర్వహించి ఏపీ ప్రభుత్వం దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించి సో వైద్యులు ఇచ్చినటువంటి నివేదికల ఆధారంగా దివ్యాంగ పెన్షన్లో కొంతమంది లబ్ధిదారులకు నోటీస్ జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. వైకల్య శాతం నాలుగు కంటే తక్కువ ఉన్నట్లు తేలిన వారికి కూడా నోటీసులు అయితే అందించారు. సో దీంతో దివ్యాంగ పెన్షన్లు పొందేవారి ఆందోళనమైతే వ్యక్తమైంది. వైకల్యం ఉన్నప్పటికీ తక్కువ శాతం చూపుతున్నారంటూ ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఈ బేతమైన ఇలాంటి వారికి అప్పీలు చేసుకునేందుకు అవకాశ కల్పించారు. నోటీసులు అందుకున్న వారిలో నైంటీ పర్సెంట్ పైగా అప్పీలు చేసుకోవడంలో నోటీసులు అందించిన వారందరికీ కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించారు. అయితే సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అందించారు. ఇక దివ్యాంగ పెన్షన్ల జాబితాలో ఉంటూ నోటీసులు అందుకున్న వారిలో ఎవరైనా వృద్ధులు, వితంతులు కేటగిరీలో వచ్చేవారు ఉంటే గనుక అలాంటి వారికి ఆయా పెన్షన్ల రకంలోకి మార్చి పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించారు. అలాంటి వాళ్లకి కూడా నోటీసులు ఇచ్చారు. అయితే నోటీసులతో సంబంధం లేకుండా సెప్టెంబర్ నెలలో అందరికీ పెన్షన్లు అందగా ఇప్పుడు అక్టోబర్ నెల రావదము మాకు అందుతాయా లేదా అని చెప్పేసి చాలామంది ఒక కంగారులో ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం పెన్షన్లపై కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. పెన్షన్ వెరిఫికేషన్కు సంబంధించి పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకా మార్పు లేదా పెన్షన్లు రకామా పెన్షన్ మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారి తదుపరి సదరం అసిస్టెంట్ అయ్యేంత వరకు పెన్షన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారము. నోటీసులు అందుకున్నవారు అప్పీలు చేసుకోగా అలాంటి వారికి రీసబ్మిట్ కోసం ప్రభుత్వం ఇంకా తేదీలైతే ఖరారు చేయలేదు. మరోవైపు అక్టోబర్ నెల సమీపిస్తుంది.
ఈ బేకెనత్వం సెప్టెంబర్ నెలలో ఎవరైతే పెన్షన్లు అందుకున్నారో వారందరికీ యథావిధిగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మనకు అక్టోబర్ నెలలో కూడా పెన్షన్లనేది మీకైతే ఇస్తారు. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. Thanks for watching this video. All the best.